నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా అయితే వచ్చింటే గిన subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక చూసుకున్నట్లయితే తేదీ ఎనిమిదవ తారీఖు ఫిబ్రవరి నెల రెండో రెండవ నెల, ఈరోజు వచ్చేపటికు శనివారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు శనివారం మార్కెట్కి అయితే ఇరవై ఐదు వేల బస్తాల చిల్లర అయితే రావడం జరిగింది కొత్తవి. అలాగే ఏసీ లెవెల్స్ కూడా రావడం జరిగింది. వాటి గురించి అయితే తెలుపుతాను. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ అయితే చేయండి. ఎక్కువ శాతం ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయాల్సిందే, ఎందుకంటే మనం డైలీ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాము. మార్కెట్కి సంబంధించినవి నాకు తెలిసిన మేర వీడియోలు అయితే చేస్తుంటాను. ఈరోజు ఫుల్ క్లారిఫికేషన్గా అయితే మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చేపటికు ఇరవై ఐదు వేల బస్తాల్లోన డెబ్బై విత్తనాల క్వాలిటీ తమ్నెల్లో పెట్టాను, వెళ్ళి చూడండి. నలభై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే పోవడం జరిగింది. ఈరోజు వచ్చేపటికు చాలా మటుకు నలభై రెండు వేలు నలభై మూడున్నర వేలు వరకు నడిచినాయి. అంటే చాలా మటుకు ఇవి విత్తనాల క్వాలిటీ విత్తనాల క్వాలిటీ సంబంధించినవి. ఈరోజు కూడా చాలా మటుకు లోకల్ సరుకులు అయితే రాబోతున్నాయని అయితే నేను గత నవంబర్ నుంచి చెప్పడం జరిగింది. అదే జరుగుతుందన్నమాట. మెయిన్ ప్రాసెస్ వచ్చేసి ఇప్పటి వరకు ఏంది ఆంధ్ర సరుకులు తక్కువగానే ఉన్నాయి హుబ్లీ ఏరియాలో. బ్యాడ్ ఏరియాలో కూడా అంత లోకల్ ఎక్కువ ఉంది. లోకల్ అంటే గిన మనకు బగల్కోటు, శంషీను, ఇలా గదగు, మనకు చూసుకున్నట్లయితే కొప్పలు ఈ సైడ్వే ఎక్కువ వస్తున్నాయి అనమాట మనం చూసుకున్నట్లయితే బ్యాడ్ ఏరియావి. ఇక చాలా మటుకు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికు కొద్ది క్వాలిటీలకి పర్లేదు, కొద్ది క్వాలిటీలకి డౌన్ ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. డబ్బీకి అయితే పర్లేదు, అంటే విత్తనాల క్వాలిటీ అంటే మనకు ఈ చాలా మంది మనం వర్షాధారంగా పండిన అంటాం కదా, ఆ పంటలు అనమాట అన్నీ అక్కడికి వచ్చినవి. అవి రెండు నుంచి మూడు క్వింటాల వరకు అయితే అవుతున్నాయి. ఎందుకంటే ఈసారి వర్ష ప్రభావం ఎక్కువగా ఉండడం జరిగింది. మనకు చాలా మటుకు చూసుకున్నట్లయితే ఈ తుంగనాద్రి తుంగభద్ర నది పరిహారక ప్రాంతాలు చాలా మటుకు కటింగ్స్ అయితే మొదలు పెట్టలేరు. మొదలుపెట్టిన ఈ పదహైదు రోజుల లోపల స్టార్టింగ్ అయితే అవుతాయి అనమాట మార్కెట్కి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ కడ్డీ చాలా డౌన్లో నడిచింది. పన్నెండు వేల కాడ నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఆరు వేలకి అయితే ఎండ్ అయింది. ఇక అక్కడ ఇక్కడ ఆంధ్ర కర్ణాటక సరుకులు వచ్చినాయి డబ్బీ కడ్డీలు. అవి వచ్చేసి ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు డబ్బీ కానీ కడ్డీ కానీ. ఇక two zero four three two zero four three కొత్తది బాగుంటే గిన క్వాలిటీ పదహైదు వేలు పదహైదు వేల రెండు వందలు టాపు. సర్పన్ వన్ జీరో టూ పదహారు వేల వరకు నడుస్తున్నాయి. ఎవరైనా కొత్త క్వాలిటీ ఉండాలి. ఈరోజు అయితే మార్కెట్లో లేదు, ఈ రేట్స్ అయితే పోతున్నాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక six two six three elite four double six ఇవి ఓల్డ్ స్టాక్లోనే వచ్చేసి పదివేల లోపలే వెళ్ళడం జరిగింది. సూపర్ టెన్ సూపర్ టెన్ వచ్చేసి పన్నెండు వేలతో వ్యాపారాలు అయినాయి ఈరోజు. నంబర్ ఫైవ్ నంబర్ ఫైవ్లో ఈరోజు పదకొండు పదకొండు వేల రెండు వందలు టాపు. గుంటూరు పన్నెండు వేలు, తేజ పన్నెండున్నర వేలు.
ఇక టూ సెవెన్ త్రీ కుబేరా చూసుకున్నట్టయితే పదిన్నర పదకొండు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉంటాయి. Syngenta double five three one పన్నెండు వేలు మంచి క్వాలిటీ ఉంటాయి. కానీ యాభై ఐదు బస్తాలు యాభై ఆరు బస్తాలు అయినాయి. సూపర్ టెన్లో మనకి యాభై ఐదు బస్తాలు అయితే పన్నెండు వేలు అయితే పోవడం జరిగింది. ఇక ఇవే సెకండ్ రకాలు మాట్లాడుకుంటే నాలుగు నుంచి ఆరు వేలు ఇప్పుడు చెప్పిన రకాలన్నీ. ఏ ఒక్కటి చూసుకున్నా ఎస్ టెన్ కానీ తేజ చూసుకున్నా మనకి గుంటూరు చూసుకున్నా నంబర్ ఫైవ్ చూసుకున్నా ఇవే రేట్స్ నడుస్తున్నాయి. Three four one three double five పర్లేదు, పదకొండు పదకొండున్నర పన్నెండు పన్నెండున్నర వరకు నడుస్తున్నాయి మంచి క్వాలిటీలు ఉంటాయి. గిన ఇవే రెండు రకాలు మనకు మీడియాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి తొమ్మిది వేలు అయితే పోవడం జరిగింది. ఇక మిగతా చూసుకున్నట్లయితే మీడియాలు టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు ఆరు నుంచి స్టార్ట్ తొమ్మిది వేలు టాపు. ఏసీ అరవల్ చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు ఆరు నుంచి ఎనిమిది వేలు మంచి క్వాలిటీలే, మంచి క్వాలిటీలే. మీడియాలో అయితే కానీ ఆరు వేలు టాపు. ఇక two zero four three rates అయితే తెలుసుకున్నాం. డబ్బీ కడ్డీ మీడియాలు మాట్లాడుకుందాం. డబ్బీ కడ్డీ మీడియాలు కొత్తవి అయితే గిన పన్నెండు నుంచి స్టార్ట్ పదహారు పదిహేడు వేలు టాపు. ఏసీ అరవల్స్ అయితే పాతవి మనకు మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు పద్నాలుగున్నర టాపు, పది లోపల కూడా నడిచినాయి. మంచి క్వాలిటీ ఉండి కూడా పదివేల లోపలే నడిచినాయి డబ్బీ కానీ కడ్డీ కానీ. డబల్ డి కొత్తవి చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేలు టాపు. ఏసీ అరవల్స్ అయితే పన్నెండు పద్నాలుగు మంచి ఒరిజినల్ క్వాలిటీ ఉన్నవాడు. సెకండ్ రకాలు ఆరు ఏడు వేలు అడుగుతున్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ టూ సెవెన్ త్రీ కానీ ప్రతి ఒక్క సీడ్ కాన్స్టిట్యున్సీ అంతా ఎనిమిది ఎనిమిదిన్నర లోపలే నడిచినాయి. ఏసీ అరవల్స్ ఒకటే ఎక్కడ పెరిగిన ఛాన్సులు అయితే లేవు. సో మనకు ఈ ప్రతి ఒక్కటి మొదలుకొని లావు రకాల నుంచి చిన్న రకాల వరకు అన్నీ మ్యాక్సిమం ఒక రెండు మూడు వేలు తేడా లోపలే అన్నీ పది నుంచి పదకొండు పదకొండు నుంచి లోన్కే ఎన్ని ఏసీ అరవల్స్. కొత్తవి చాలా మటుకు పోతుండేవి. ఈరోజు టూ సెవెన్ త్రీ కానీ ఈ టెన్ జీరో ఎయిట్ వన్ వచ్చేసి తక్కువ వచ్చింది స్టాకు, అది నాలుగైదు బ్యాగులు వచ్చింది, అది వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర వేలు అయితే పడింది. ఇక లాలి లాలీను త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ తొమ్మిది తొమ్మిదిన్నర వేలు టాప్ కొత్తవి. పాతవి అయితే ఆరు ఆరున్నర ఏడు వేల లోపలే నడుస్తున్నాయి. ఇంకా తెల్లగాయలు మచ్చకాయలు డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే మూడు మూడున్నర వేలు top. Two zero four three మూడు వేల వరకు నడిచినాయి. ఇక కడ్డీ తెల్లగాయలు మచ్చకాయలు బాగా పూర తెల్లగా ఉంటే పద్దెనిమిది వందలు వెయ్యి రూపాయలు కూడా నడిచినాయి, లేదంటం లేదు. అదే నేను చెప్తున్నాను, చాలామంది ఒక్కరు ఒక్కో విధంగా రేట్లు పెడుతున్నారు అనుకోవచ్చు. మీరు క్వాలిటీని బట్టి అక్కడ రేట్స్ అనేవి డిసైడ్ అవుతాయి అనమాట. తెల్లగాయలు ఎట్లా అంటే ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క అంగిట్లో కొనుక్కోవచ్చు, ఎందుకంటే ఎవరు అవసరం మీద వాళ్ళు కారం పొడిలో కలుపుకునేకైతే కొంటారు అనమాట. ఇది కాన్స్టిట్యున్సీలు చేసుకోండి మెయిన్, ఎందుకంటే చాలామంది వెయ్యి రూపాయలే పోయినాయి అవి తెల్లగాయలు, మీరు చెప్తున్నది రెండు మూడు వేలు కదా అంటే కన్నా అవి మీ క్వాలిటీ లోపాలు, లేకుంటే నీళ్ళు ఎక్కువ వేసుకోవడం ఇట్లుంటాయి అన్నమాట ప్రజెంట్ పరిస్థితి. ఎందుకంటే చాలా మటుకు తెల్లగాయలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో కూడా, సగానికి సగం పంట, ఎందుకంటే సగం పంట మంచివి సగం పంట తెల్లగాయలు వర్ష ప్రభావం వల్ల, అలాగే చలి మంచి ప్రభావం వల్ల.
ఇక మనకి double five three one two seven three ఈ తేజ తాలు, సూపర్ టెన్ తాలు, ఇలా three four one three double five తాలు రెండు వేలు రెండున్నర వేల వరకు కూడా నడిచినాయి మంచి క్వాలిటీని బట్టి. లో కాస్ట్ వచ్చేసి నాలుగు వందలు మూడు వందల నుంచి కూడా స్టార్ట్ అయినాయి. అదండి రిపోర్ట్ అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్. మన ఛానల్ అయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు నేను ఒక అన్న కామెంట్ పెట్టిండు, ఏమని పెట్టిండు, నేనైతే రియాక్షన్ అయినా లేదంటం లేదు. ప్రతి ఒక్క యూట్యూబరు చెప్తున్నాడు మిరపకాయల కోసం ధర్నా చేయాలా అది ఇది అని. ఎవ్వరు వచ్చే పరిస్థితిలో లేరన్నా. మీరు వీడియో చూస్తున్న ఆ కామెంట్ పెట్టిన రైతు కూడా ఉండొచ్చు, మీరు తిట్టాల్సిన పని లేదు. నేను డైలీ అప్లో అప్డేట్ ఎందుకు చెప్తున్నాను, రైతులకి ఒక అవగాహన అనేది వస్తుందని వీడియోలు చేయడం జరుగుతుంది. మీరు అనవసరంగా కామెంట్లు పెట్టి నేను తిట్టేంత పరిస్థితి తెచ్చుకోవద్దండి. ఎందుకంటే నాకు అవసరం లేదు. మీరు నన్ను అంటే అంటే మనము give respect and take respect. నేను ఎవరిని కించపరచను, నన్ను కించపరచొద్దండి. డైలీ నాకు మీరు కామెంట్లు పెట్టినా నేనేమి పెద్దగా ఒరిగేదేమేమి ఉండదు. మీరు ఎవరో ధర్నాలు చేస్తున్నారంటారు కదా, వాళ్ళందరూ పట్టుకోరండి ఫస్ట్. వాళ్ళు ఏం చేసినారు తెలుసా, వాళ్ళ మనస్తత్వానికి వదిలేస్తున్నా. ఒక్కరి గురించి నేను అనేవాడిని కాదు. వాళ్ళందరిని తీసుకొచ్చి నా నెత్తికి తిప్పొద్దండి. నా పని ఏది నేను చేయగలుగుతున్నా, నాకు తోచిన మేర. అది మన సబ్స్క్రైబర్కి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు నేను చెప్పింది ఏం నడిచింది, లేకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఏముంది. ఎవరన్నా కానీ ఈ ఫిబ్రవరి మార్చి నెలలో పెరుగుతాయి కానీ తగ్గుతాయని కానీ చెప్పే రైతులు ఉన్నారా? ఎవరూ లేరు ప్రజెంట్, ఇంక్లూడింగ్ మన నన్ను కూడా. ఎంతమంది మంచి దిట్టలు ఉన్నా కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరు చెప్పలేరు. ఇవి ఎట్లుంటుందంటే గిన మనకు ఎప్పుడన్నా కానీ ఏసీ కానీ మనకు కొత్తవి కానీ పెరిగే ఛాన్సెస్ ఎప్పుడు ఉంటాయినా స్టాకులు తక్కువ ఉన్నప్పుడు మనకు పెరుగుతుంది. మనకు అందరికి తెలిసింది రెండు వేల ఇరవై రెండులో భారీగా రేట్లు పెరగడం, రెండు వేల ఇరవై మూడులో సాగు ఎక్కువైంది. ఆ సాగు ఎక్కువ అవడం వల్ల విస్తీర్ణం ఎక్కువగా ఉంది. మనకు మందులు ఎక్కువగా పిచికారి చేయడం వల్ల కెమికల్ రియాక్షన్ అయితే ఏర్పడిందని నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను రైతులకి. ఎందుకంటే కెమికల్ తక్కువ కొట్టుకోండి, కెమికల్ అనేది కాదు మందులు వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేసుకోండి, అవి రేట్స్ పోతున్నాయని చెప్తున్నా. అవి తీసుకుని వచ్చి నన్ను అనాల్సిన పని లేదు. ఒకటి అనో నేను మీలాగే రైతునే, నేను అమ్ముకున్నా కదా, నేను నా పంటనైతేనే కూడా నేను పంట వీడియో కూడా తీసి పెడుతున్నా, ఇంత రేటు కమ్మినా అని కూడా ప్రతి ఒక్క సమాచారం చెప్పడం జరిగింది. అదండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్. ఉంటాను మరి మరొక వీడియోతో.